మొక్కలు కొట్టద్దు అలా.
ఇప్పుడు మీరైతే చూసారు కదా వీడియోలో, వేటకాలు అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇదిగోండి నేను నీట్గా అయితే కడిగి కాసేపు నానపెట్టి కడిగి పెట్టుకున్నా.
ఎన్ని?
ఎన్ని కాళ్ళు ఇవి? ఎనిమిదా?
ఉమ్.
ఎనిమిది కాళ్ళు ఇవి. అంటే ఈయన కొట్టి, నేను అక్కడ కూర్చున్నాను, ఈయన కొట్టించారు ఎన్నో నేను చూడలేదు. దాంతోపాటు ఇదిగోండి కొన్ని వట్టి తునకలు అయితే మన దగ్గర డ్రై మటన్ రెడీ చేసాం కదా, అది కూడా కొద్దిగా నానపెట్టి వేసుకుంటున్నాను అనమాట ఇందులో. అంటే ఓన్లీ బోన్స్ కాకుండా ఈ ఇది కూడా ఉంటుంది కదా కండ అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఇది ఇప్పుడు అన్నీ కలిపి పెట్టేసుకుంటానండి. నేను ఇట్లాగే చేస్తాను, ఇట్లా చేస్తే బాగుండిద్ది. మనం వేరేగా అన్నీ వేపుకొని చేయాల్సిన అవసరం లేదు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నాను కదండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నేను పచ్చి మసాలా వేయట్లేదు దీంట్లో. నేను ప్రతి దాంట్లో పచ్చి మసాలా వేసుకుంటా కదా, ఇప్పుడు దీనిలో వేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర గరం మసాలా ఉంటుంది కదండి, నేను సేల్ చేసేది అదే వేస్తున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగా మంచి ఫ్లేవర్ వచ్చింది అసలు. ఇంకా అది వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుందాము. ఇదిగోండి కల్లుప్పు. ఏం లేదండి, ఇలా అన్నీ కలిపి పెట్టేసుకొని వాటర్ పోసి పెట్టేసుకుంటే చాలు. మనం విజిల్స్ ఒక పది పన్నెండు పెట్టాలి, ఎందుకంటే కాళ్ళు కాబట్టి కొంచెం గట్టిగా అనిపిస్తాయి కదా. పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. పెట్టేసుకున్న తర్వాత విజిల్ తీసుకోవడమే. వాటర్ పోసుకుందాం ఇందులో. ఇవ్వండి కారం కూడా వేసుకున్నాం కదా. మా ఆయనకి నేను డ్రై మటన్ ఓన్లీ బోన్లెస్ వేసానని చెప్పి మళ్ళీ ఈయన బోన్స్ తెచ్చి వేసుకున్నాడండి ఈయన ఇందులో. ఇంకా అందులో ఉడికిపోయి ఇది ఎక్కువ ఎలాగో ఎక్కువసేపు విజిల్స్ పెడతాం కాబట్టి అవి కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము, ఒకసారి కలిపేద్దామండి.
ఒక ఒకటే ఒక టమాటా వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా ఒకటే వేసా, కానీ పెద్ద ఉల్లిపాయ వేసానండి. రెండు వాటర్ పోసేసుకుందాం ఇప్పుడు. ఇంకొంచెం పడతాయి వాటర్. ఇదిగోండి, ఈ కాళ్ళు అనేది పిల్లలకి పెడితే చాలా మంచిదండి. పిల్లలైనా లేడీస్ అయినా ఎవరన్నా తినొచ్చు. ఎందుకంటే ఈ కాళ్ళు తింటే మనకి బోన్స్కి, మోకాళ్ళకి, వాటికి చాలా బలం అన్నమాట. అందుకని చెప్పి వారానికి ఒకసారైనా ఇంకా మేము అటు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాం అనమాట కాళ్ళు. లోడి చిన్నబాబు చాలా ఇష్టంగా తింటారు ఈ వేటకాళ్ళు వండితే, ఇంకా అందుకనే వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తాం. ఇప్పుడు కలిపేసుకున్నాను కదా, దీన్ని అయితే విజిల్ పెట్టేసుకుందాము ఒక పది పన్నెండు విజిల్స్ వచ్చేదాకా. టైం మధ్యాహ్నం చాలా అయిందండి. అంటే నేను నేను ఇంకా తినను, నాది డైట్ కదా, నేను తినను అనమాట. ఇంకా తింటే ఈయన తింటారు, లేదంటే ఇప్పుడు ఫోర్ థర్టీకి పిల్లలు వచ్చేస్తారు, ఇంకా వాళ్ళు తింటారు. సర్లే అని చెప్పి వండేస్తున్నా, పిల్లలు వచ్చాకన్నా తింటారు కదా అని. చూసారు కదా, ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. ఇది ఉడికిన తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత చూద్దాము. మరి మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా <laughs> లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి. అలాగే మన దగ్గర అన్ని ఐటమ్స్ రెడీగా ఉన్నాయండి. Veg pickles, non veg pickles, dry fish, కారం అన్నీ రెడీగా ఉన్నాయి. వెజ్ పికిల్స్ అయితే ఫ్రెష్ బ్యాచ్ తీసుకొస్తాం అనమాట. టూ డేస్ అయింది వెజ్ పికిల్స్ అన్ని బట్టి అన్ని రకాల వెజ్ పికిల్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ప్రెజర్ పోయింది. నేను ఒక పది నుంచి పన్నెండు విజిల్స్ పెట్టుకున్నా, ఒకసారి చూద్దాము.
డీప్ ఫ్రై చేసావా?
ఆహా లేదు, ఇదిగో ఉంది. ఇంతకన్నా ఎక్కువ కావాలా మీకు? ఇంతకన్నా కలుపుకోరుగా.
అవునులే, మొన్న కూడా పారేసావు వేస్ట్గా.
ఒక్కసారి వెలిగించుకుందాము. అంటే నేను ఇగుర్లా చేసేసాను దగ్గరికి. అంటే వీళ్ళు ఈ ఈ చారువ చేసిన ఈ ముక్కలు తినేసి అది పడేస్తున్నారండి, అందుకని కొంచెం
మెయిన్ అందులోనే అసలు ఉండేది.
ఇప్పుడైతే ఇదిగోండి మసాలా, ఇది మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా, ఇది కొంచెం వేసుకున్నాము. ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను.
ఓకే అండి, ఇంకా ఆఫ్ చేసేసుకున్నాము. ఆహా, మంచి స్మెల్ వస్తుంది, కానీ నేను తిన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. దీని టేస్ట్ ఎలా ఉందన్నది మా ఆయన
కానీ ఫాస్ట్గా పెట్టు, ఆకలి దంచేస్తుంది. టైం నాలుగు అవుతుందా మూడా?
నేను పొద్దున్న ఒక కామెంట్ నాలుగు అవుతుంది కానీ నాకు ఒక కామెంట్ పెట్టింది, అదేంటి సంజు ఫుడ్ అంత మంచిగా ఎంజాయ్ చేసేదాన్ని, టేస్ట్ చెప్పేదాన్ని, ఇప్పుడు ఎలా అంట.
నువ్వు తినే ఫుడ్ చెప్తున్నావుగా.
అదే సరే నీకు పెడతాను, నీ ఫ్రిడ్జ్లో పెట్టచ్చు.
కానీ ఫాస్ట్గా రా, ఆకలి దంచేస్తుందమ్మా.
కూరను చూసా
మామూలుగానే లేట్ అయిందిగా. వేటకాళ్ళ కూర వేడి వేడిగా వండిందండి సంజు. అందులో వట్టి తుణుకులు కూడా వేసి వండిందనమాట. ఎందుకంటే రెండు గట్టిగానే ఉంటాయి, దీంతో పాటు అవి కూడా ఉడికిపోతాయి. టేస్ట్ అయితే ఇది ఎక్సలెంట్గా ఉండిద్ది. అందులో ఆరోగ్యానికి కూడా ఇవి చాలా మంచిదండి వేటకాళ్ళు అనేవి. అందుకని చెప్పి నేను ఎప్పుడన్నా మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి దానికోసం సపరేట్గా వెళ్ళి తేలేం కాబట్టి వెళ్ళినప్పుడు ఉంటే తీసేసుకుంటాను. ఒక ఎనిమిది కాళ్ళు అయితే కొట్టించా. అంటే నీట్గా చిన్న ముక్కలు కాకుండా పాయా టైప్లో సగానికి సగం అలాగా రెండు ముక్కల కింద కొట్టించా పాలని. అంటే మూడు ముక్కలు. చూస్తుంటే నాకు నోరు అయితే ఊరిపోతుంది. ఉల్లిపాయ కూడా పెట్టింది చక్కగా. వేటకాలలో ఉన్న రసం కూడా ఏంటంటే ఎక్కువగా పెడితే చారువ ఏం చేస్తున్నారంటే మా వాళ్ళు పిల్లలు కానీ తింటల్లా, తక్కువ తింటారనమాట. ఈ కాలంలో ఉన్న గుజ్జంతా ఈ గ్రేవీలో ఎప్పుడైనా సరే దిగిపోద్ది. ఈ చారువ పారేస్తే మనకు ఆ మూలుగుల్లో ఉన్న రసం అంతా పారేసినట్టే. అందుకని తక్కువగానే పెట్టిద్ది. ఇంకా ఆమె కూడా ఎలాగో తింది కదా ఇవాళ, మేము ముగ్గురమే కదా అని చెప్పి ఈ వట్టి తుణుకులు మెత్తగా ఉడికిపోయింది,
మటన్ లాగా ఎలా ఉందో చెప్పు టేస్ట్. అవి
అదిరిపోయింది. ఆహా, అద్భుతంగా ఉందమ్మా.
వట్టి తునకలు తిను.
మెత్తగా ఉడికిపోయింది కూడా. ఇరగొట్టేసింది. వట్టి తుణుకుల టేస్ట్ కూడా మటన్ టేస్ట్లా లేదు, డ్రై అయిపోయినాయి కదా. నవ్వులుతుంటే మెత్తగా ఉడికిపోయి దాంట్లోంచి జ్యూసీగా వస్తా భలే టేస్ట్గా ఉంది. అందులో ఈ కాళ్ళ చారువాల ఉడికేసరికి ఇంకా మామూలుగా లేవన్నమాట టేస్ట్. అద్భుతం. ఈ ఉల్లిపాయ నంచుకుంటే ఇంకా రగ్గొట్టేసింది. ఆహా, సూపర్.
కమ్మగా ఉంది. కాలు తిందాం. మెత్తగా ఉడికిపోయింది కాలు కూడా. ఈ వేటగాళ్ళు కాస్ట్ కూడా ఎక్కువేనండి. ఇవి మామూలుగా తలకాయ తీసుకున్నా మనం తలకాయ మాంసం కూడా కాస్ట్ ఎక్కువే. తలకాయలో కూడా బోన్స్ ఎక్కువే ఉంటాయి. దీంట్లో కూడా తినడానికి ఏముండదు, ఆ పైన ఉన్న తోలే అనమాట. కాకపోతే లోపల ఉన్న మూలికల్లో ఉన్న గుజ్జు కోసం ఇవి తింటారు. ఇవి జలుబు చేసినప్పుడు తిన్నా, తల పట్టేసినప్పుడు తిన్నా బాగుంటాయి. ప్లస్ అలా కాకుండా ఇవి తింటే మనకు కూడా కాళ్ళల్లో ఎముకల్లో బలం అనేది వచ్చింది అని చెప్తారు పెద్దోళ్ళు. అందుకని పిల్లలుగా అయితే ఇవి పెట్టడం చాలా మంచిది. గ్రేవీ తక్కువగా ఉంది కదా.
అది సరిపోతుంది, వేస్ట్ చేసేస్తున్నారు మీరు.
అవునవును. ఆహా, నాకు మామూలుగా ఇందులో వేసుకుందామని చెప్పి తీసుకున్నాను.
మంచి కలర్ఫుల్గా ఉంది కర్రీ,
గ్రేవీలా ఉన్నా సరే గుజ్జు అనేది దిగి భలే రుచిగా ఉంది కూర.
బాగుంటుంది టేస్ట్.
ఈ వట్టి తునక పెద్ద బైకులు రెండు వేసాయి, తిని చూద్దాం. ఈ బైకులు కూడా ఈ చారువాల ఉడికితే భలే రుచిగా ఉన్నాయండి. అసలు నవ్వులు తింటే మెత్తగా, అది బైక్ అసలు ఇంకా ఊసే పని లేదు, చక్కగా నవ్వులు మింగేయచ్చు. చాలా టేస్ట్గా ఉంది, బలం కూడా ఉంటాయి ఈ మూలిగా బైకులు అనుకుంటా.
చాలామంది డ్రై మటన్ అడుగుతున్నారు ఎట్లా వండాలి అనేసి. మనం ఇట్లా మామూలుగా మటన్ కర్రీలా చేసేసుకోవచ్చండి, బాగుంటుంది. లేదా మీరు ఏదైనా కర్రీ కూరగాయల్లో వేసుకున్నా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మటన్ ముందు మనం కుక్కర్ విజిల్స్ పెట్టుకున్న తర్వాత కూరగాయలతో కలిపి చేసుకోవాలి. కానీ ఇట్లా చేస్తే బాగుంది అంటున్నారు ఈయన. మరి
చాలా బాగుంది.
ఇదిగోండి ముక్కలు కూడా చక్కగా మనం మటన్ వండిన తర్వాత మటన్ పీసెస్ ఎట్లా ఉంటే అట్లాగే ఉన్నాయండి మటన్ ముక్కలు. అంటే అలా డ్రై అయిపోయినట్టుగా ఇలా ఇలా అంటే మళ్ళీ వాటర్లో నేను కొంచెం నానపెట్టుకున్నా ఒక అరగంట నానపెట్టుకొని, నీకు అనవసరంగా ఉల్లిపాయ పెట్టా, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఉల్లిపాయ మీద ఉంది.
ఉల్లిపాయ అంటే నాన్ వెజ్ కర్రీకి భలే ఫీల్ బాగుంది.
లెమన్ వద్దా?
లెమన్ కూడా,
ఎందుకని లెమన్ నాకు అసలు నచ్చదు. లెమన్ వేస్తే దాన్ని ఫ్లేవర్ కానీ దాని టేస్ట్ కానీ తగ్గిపోయిద్ది కర్రీస్కి. ఏదైనా లెమన్ ఎందుకు వేసుకుంటారు?
వట్టి తునకలు కూడా ఎక్సలెంట్ ఉంది.
లెమన్ సంగతి చెప్పు.
ఒక్కొక్కళ్ళకి అలా నచ్చింది, ఒక్కొక్కళ్ళకి లెమన్ వేస్తే నచ్చింది. కారం ఎక్కువ ఎక్కువైనప్పుడు తగ్గించడానికి కూడా లెమన్ వేస్తారు. బాగుంటుంది నార్మల్గా వేసినా సరే. నిమ్మకాయ పిండుకొని తింటే
నాకు లెమన్ వేస్తే దానిలో ఫ్లేవరు దాని టేస్ట్ అంతా తగ్గిపోయినట్టు అనిపిస్తుంది.
కమ్మగా ఉంది.
కాళ్ళు అలా కొట్టించుకుంటే తినేటప్పుడు ఫీల్ ఉండిద్ది, లేదంటే వాళ్ళు చిన్న చిన్న ముక్కలు కొట్టేస్తారు కదా, మనకు తినడానికి కూడా అంత అనిపించదు.
అంటే చిన్న చిన్నవి కొడితే తిన్నట్టుగా ఉండదు. నిజమే.
అదిరిపోయింది. కొంచెం గట్టిగా ఉంటాయి కానీ భలే రుచిగా ఉంటాయి. ఇది ఫస్ట్ క్లాస్గా ఉంది, కమ్మగా ఉంది. ఉల్లిపాయలు ఉంచుకుని తింటుంటే వేటకాళ్ళు వట్టి తునకల కూర అయితే నెక్స్ట్ లెవెల్ ఎరగొట్టేసింది అంతే. సూపర్, అదిరిపోయిందండి. ఎంత చెప్పినా తక్కువే దీని గురించి. మీరు కూడా చక్కగా వండుకొని కమ్మగా ట్రై చేయండి. ఎక్సలెంట్గా ఉంది కర్రీ అయితే, అద్భుతం అని చెప్పాలి, అంత బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఈ వీడియో. ఏటకాళ్ళు చాలా ఈజీగా వండేసుకోవచ్చు, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా కలిపి పెట్టేసి వండేసుకోండి, నెక్స్ట్ లెవెల్ వచ్చింది. నిజంగా ఆయన చెప్తున్నారు కదా, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. నేను మళ్ళీ ఏమి కూడా వేయలే, అన్నీ సరిపోయినాయి కదా, ఉప్పు కారం అన్నీ. ఉప్పు
అన్నీ ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి. కారం కొంచెం లైట్గా ఎక్కువ ఉంది కూరలో. ఈ కర్రీకి ఆ మాత్రం ఉండాలి, లేకపోతే ఆ టేస్ట్ అనేది మనకు తెలియదు. ఆ ఘాటు ఉంటేనే అలా ఫీల్ వచ్చింది అనమాట. చాలా బాగుంది.
చక్కగా నాన్ వెజ్ కర్రీ చేసుకున్నాక అలా ఉల్లిపాయ పక్కన పెట్టుకుందానండి, ఇంకా మంచి ఫీల్ వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. అందుకనే ఆని ఆనియన్స్ ఇస్తారు మనం హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. ఆ టేస్ట్ అదొక రకం అనమాట, అది బాగుండిద్ది. కర్రీ విషయానికి వస్తే నిజంగా సూపర్గా కలర్ఫుల్గా మీరు చూడొచ్చు ఎంత బాగుందో కర్రీ, చూసారు కదా. ఇంకా లోడి చిన్నబాబు వచ్చి కుమ్మేస్తారు, వచ్చేస్తారు ఇంకొక ఐదు పది నిమిషాల్లో. వాళ్ళు హాఫ్ డేస్ కదండి, ఇప్పుడు ఫోర్ థర్టీ అయింది. ఇంకా హాఫ్ డేస్ అని ఫోర్ థర్టీ అంటున్నారు అని అనుకోమాకండి, ఎందుకంటే వాళ్ళకి ట్యూషన్ ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ ఎట్లా అనిపించింది ఏంటి అన్నది మీరు కామెంట్ అయితే చేసేసేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.